Hello friends, welcome to my channel. Friends, ఈరోజు సంక్రాంతి స్పెషల్ అరిసెలు. ఈ అరిసెలు ఒక కొత్త స్టైల్లో చేద్దాం ఫ్రెండ్స్. బాదాం, కాజు, కొబ్బరితో ఈ అరిసెలు చాలా టేస్టీగా వస్తాయి ఫ్రెండ్స్. దీనికోసం నేను ముప్పావు కేజీ బియ్యం, రేషన్ బియ్యం తీసుకున్నాను. ముందుగా రేషన్ బియ్యాన్ని క్లీన్ చేసుకోవాలి. ఇందులో మెరుగలు, ఈ రేషన్ బియ్యం కొద్దిగా డస్ట్ ఉంటుంది ఇందులో, అది క్లీన్ చేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కడగాలి. ఒకటికి నాలుగు సార్లు క్లీన్ చేసి కడుక్కోవాలి. ఈ కడుక్కున్న తర్వాత దీన్ని మిల్లుకు పట్టియాలి. నేను ముప్పావు కేజీ బియ్యం ఈ విధంగా కడిగిన తర్వాత ఓ పది పదిహేను నిమిషాలు ఆరబెట్టి మిల్లుకు ఇచ్చాను. ఈ విధంగా పిండి ఇలా ఒత్తుకోవాలి. పచ్చి తడి ఉండాలి పిండిలో. మీరు ఈ విధంగా చేయకపోతే. దీనికోసం నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను, అలాగే ఐదారు బాదాం, అలాగే కాజు. దీన్ని మిక్సీ పట్టి పక్కకు పెట్టేసుకోవాలి. ఈ విధంగా పట్టి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ పై ఒక బోగన పెట్టుకొని అందులో సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లాన్ని ఈ విధంగా తురిమి వేస్తున్నాను. ఈ బెల్లం మునిగేటట్టు ఉండేటట్టు చూసుకొని వాటర్ పోసుకోవాలి. ఇందులో గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఇది పాకం జిగురు పాకం కాకుండా, ఉండ పాకం కాకుండా జారుడు పాకం వచ్చే వరకు ఈ పాకాన్ని రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. దీన్ని చెక్ చేసుకోవాలి. ఓ వాటర్ ఒక బౌల్లో ఒక వాటర్ తీసుకుని అందులో మనం చూద్దాం ఈ పాకం ఎలా వచ్చిందో. ఫ్రెండ్స్, ఈ విధంగా పాకం వస్తే సరిపోతుంది. చూడండి, జారుడు పాకం రెడీ అయినట్టే. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి, బాదాం, కాజు పేస్ట్ను వేసుకొని లో ఫ్లేమ్లో దీన్ని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ ఉంటుంది కొబ్బరిలో. ఈ వాటర్ ఇంకిపోయే వరకు దీన్ని గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఉడికించుకోవాలి. టూ త్రీ మినిట్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇందులో ఓ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసేసుకోవాలి. ఓ tea spoon, half tea spoon ఇలాచీ పౌడర్, అలాగే నెయ్యి రెండు టీ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ నెయ్యి వేయడం వలన మన రెసిపీ చాలా టేస్టీగా వస్తుంది. అరిసె అనేది అరిసెలు. ఈ నెయ్యి వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు ఇలాగే తింపుకుంటూ కలుపుకోవాలి. తర్వాత మనం బియ్యం పిండిని స్పూన్ సాయంతో వేసుకుంటూ కలుపుకోవాలి. గ్యాస్ మొత్తం ఆఫ్ చేసిన తర్వాతనే ఈ పిండిని వేయాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోవాలి. గ్యాస్ కంప్లీట్గా ఆఫ్ చేసుకొని మాత్రమే ఈ ప్రాసెస్ చేయాలి. మనం పట్టించిన పిండి కొద్దిగా మిగులుతుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా కొలతలు ఇందులో పనిచేయయి. కొద్దిగా పిండి మాత్రం కంపల్సరీ మిగులుతుంది. కొంచెం పిండి ఎక్కువనే ఉండాలి, తక్కువ అయితే ఇబ్బంది అవుతుంది. చూడండి, ఈ విధంగా మనం దీన్ని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది చల్లారిన తర్వాత మనం అరిసెలు చేసుకోవాలి. అప్పటి వరకు ఈ పిండి అనేది కొద్దిగా గట్టిగా పడుతుంది. ఒక ప్లాస్టిక్ పేపర్ తీసుకొని నేను ఆయిల్ కవర్ తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసి ఇలా బాల్ చేసి దీన్ని ఇలా ఒత్తుకోవాలి. మన పూరీ కంటే కొద్దిగా లావుగా ఉండేటట్టు ఒత్తుకోవాలి. నేను స్టవ్ పై నూనె హీట్ చేశాను. ఇది తీసి అందులో వేసేసుకోవడమే. చూడండి, ఈజీగా ఎంత ఈజీగో మన అరిసె చేయడం. చూడండి ఫ్రెండ్స్, మన పూరి పొంగినట్టు పొంగుతుంది. ఈ విధంగా నూనె పైనుంచి స్ప్రెడ్ చేస్తే మన అరిసె అనేది సూపర్గా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. ఈ రెసిపీ తప్పనిసరిగా ట్రై చేయండి. కాజు బాదం కొబ్బరితో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. Thank you watching our channel Fareed ka Arman.